అందరికీ నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం ఐదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి అందినటువంటి సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగిన ఉద్యోగమున ఉన్నత పదవులు ఏర్పడిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు మాత్రం పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులు తో కష్ట సుఖాలను పంచుకుంటారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన వ్యాపార వృత్తి ఉద్యోగాలు శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు అదేవిధంగా వ్యాపారం మరింత పుంజుకుంటుంది చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు బంధుమిత్రుల సహాయ సహకారాలు అందిన స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఆర్థికంగా అనుకూల వాతావరణం అనే చెప్పవచ్చు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున జీతబత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేసి అధికారుల మన్నలను ఏర్పరుచుకుంటారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు ప్రారంభించినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు అనవసరమైన ఖర్చులు లేకుండా చూసుకుంటారు మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆర్థికంగా అదృష్ట ప్రాప్తి కలదు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభ వార్తలను వింటారు మీ యొక్క ఆలోచనలు అనుకూలిస్తాయి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి వ్యాపారంలో ఒత్తిడి లేకుండా జాగ్రత్త వహిస్తారు కొన్ని వ్యవహారాలలో మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ప్రారంభించబోయే పనిలో బద్ధకాడిని వెళ్ళినాడాలి ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు బంధుమిత్రులతో విభేదాలు తెలుగునా విజయ సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి శ్రమ తగ్గుతుంది మేలు చేకూరుతుంది కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో మంచి వాతావరణం ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి ధనం లభిస్తుంది ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నటువంటిది ఏర్పడే అవకాశం ఉంది శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది బాగా ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు కలహాలకు దూరంగా ఉండాలి మీపై వారితో జాగ్రత్త వహించాలి కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మనోబలంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో లో సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తూ సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన విజయాన్ని సాధిస్తారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన వ్యాపార ఉద్యోగాలలో సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఆర్థిక లాభాలు ఏర్పడిన ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఆలోచించి కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఎన్నాలగా పరిష్కారం కానిటువంటి సమస్యలు కదలిక ఏర్పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు గృహమైన కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అవరోధాలను అధిగమిస్తారు ఉద్యోగ అనుకూలత ఏర్పడుతుంది నూతన వ్యాపార సాగిస్తారు నిరుద్యోగులకు సిద్ధి ఏర్పడుతుంది సోదరుల సహాయ సహకారాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు ఇంట బయట గుర్తింపు లభిస్తుంది ఆర్థిక స్థితి ఉంటుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు భాగస్వామితో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు వ్యాపారంలో ఆటుపోటులు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు గృహమున ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది కార్యసిద్ధి ఏర్పడుతుంది ఇష్టకారీ సిద్ధి ఏర్పడు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు అదేవిధంగా మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో మంచి ఫలితాలను సాధిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు దైవానుగ్రహంతో చక్కటి శుభ ఫలితాలు వెలువడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు శివారాధన చేయటం శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు